అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. Banaganapalle పట్టణంలో ప్లాస్టిక్ నియంత్రణ నేపథ్యంలో తాజాగా స్థానిక గ్రామ పంచాయతీ అధికారి సతీష్ కుమార్ రెడ్డి తమ పంచాయతీ సిబ్బందితో పట్టణంలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన హోటళ్ళు, దుకాణాలపై తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ కోణంలో పార్సిల్స్ కొరకు ప్లాస్టిక్ కవర్లను వాడుతున్నందుకు జరిమానా విధించారు. కాగా ఈ కోణంలో కేవలం ఇటువంటి తనిఖీలు ఎప్పుడో అడపాదడపా కాకుండా, ఎందుకంటే ఇప్పటికే బనగానపల్లి పట్టణంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు కొన్ని నెలల కిందనే పట్టణం ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆ మేరకు విస్తృతంగా కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరిగింది. దాదాపుగా ఓ ఎనభై శాతం వరకు ప్లాస్టిక్ కవర్ల నియంత్రణ కూడా కొనసాగుతుంది. అయితే ఇంకా ఇందాక గ్రామ పంచాయతీ ఈవో తనిఖీ నిర్వహించినట్టుగా కొన్ని దుకాణాలలో, హోటళ్ళు, అలాగే తోపుడు బండ్లపై ఇంకా కొందరు ప్లాస్టిక్ కవర్లను వినియోగిస్తున్నారు. ఈ మేరకు అధికారుల తనిఖీ ఎప్పుడో అడపాదడపా మాత్రమే ఉంటున్నందున ఇక ఎవరు చూడొచ్చారులే అన్న కోణంలో ఈ ప్లాస్టిక్ కవర్ల వినియోగం అనేది కొనసాగుతుంది. కాబట్టి అధికారులు ఇటువంటి తనిఖీలను ఫ్రీక్వెంట్గా వరుస వెంబడి నిర్వహిస్తే ఇక నూరు శాతం బనగానపల్లి ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న అభిప్రాయం ప్రజల్లో వ్యక్తమవుతా ఉంది.